నిజంగా నీకు ఇష్టం ఉంటే నీ మొగుడిని, నీ అమ్మని, నాన్నని, తమ్ముడిని, చెల్లిని కన్విన్స్ చేసుకోలేకపోతే నువ్వు సృష్టిని ఏం కన్విన్స్ చేస్తావు?
హ్మ్. హ్మ్.
So if you are really true, ఎవరైనా సరే వద్దు అని ఎందుకంటారు తెలుసా? నువ్వు చేయలేవు అవన్నీ, ఊరికి ఎందుకు పెట్టుకుంటావు తల మీదకి? నిజంగా నువ్వు ఫుల్ ఫోర్స్తో ఉంటే, వాళ్ళని సెపరేట్ చేసుకునైనా నేను వెళ్ళగలను అని అనుకుంటే, for every goal you have price to pay.
హ్మ్. Okay.
కొంత ప్రైస్ పే చేయాలి.
హ్మ్.
అది నిజంగా నాకు that is resonating with me, నేను అదే అని అనుకుంటే 99% ఎలా ఉంటుందో, because నేను మార్కెట్ చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను, 99% ఇష్టాలు ఉంటాయి, గోల్స్ ఎయిమ్స్ ఉండవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు మ్యూజిక్ అంటే ఇష్టం అండి, కానీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం తొక్కేశాడండి, లేకపోతే ఇంకోళ్ళు ఎవరో తొక్కేశారండి, అక్కడ పాలిటిక్స్ అండి, ఇక్కడ ఇలాంటి వాళ్ళు చూస్తారండి, అక్కడ రంగు చూస్తారండి.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
నేను చెప్పనా, రియల్గా నువ్వు కరెక్ట్గా కనెక్ట్ అయిపోయి అది నేను చేస్తాను అని ఫిక్స్ అయిపోతే సృష్టి మొత్తం కదిలి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కారణాలు ఉండవు.
హ్మ్.
నాకు వాడు ఇచ్చినా ఛాన్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా చెప్పినా చెప్పకపోయినా నేను వెళ్తూనే ఉన్నా ముందుకి.
హ్మ్.
నాకు ఇంక ఏజ్తో పని లేదు, టైంతో పని లేదు, ఫ్యామిలీ, సొసైటీ. నేను ఒక గోల్ పెట్టుకున్నాను, ఆ గోల్కి అంటుకున్నాను, అది నా ఫుల్ ఫ్లెడ్జ్డ్ అని డిసైడ్ అయిపోయాను.
హ్మ్. హ్మ్.
Then I go.